అందరికీ మీ వాకింగ్ పొలిటీషియన్ నమస్కారాలు. ఈ ప్రపంచంలో మన భారతదేశానికి ఒక విశిష్టత, విలక్షణమైన గుణం ఉంది. అంటే భూమి తీరు అంటారు. నా భాషలో భూమి తీరు. ఈ భారతదేశం యొక్క భూమి తీరు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నది. కారణం ఒకటే, ప్రపంచంలో మనం ఏ దేశానికి పోయినా కానీ ఇద్దరు మనుషులే కనబడతారు. కానీ భారతదేశంలో మాత్రము ముగ్గురు కనబడతారు. వాళ్ళు ఎవరు అని మనం పరిశోధిస్తే ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కానీ రోగులు కనబడతారు, భోగులు కనబడతారు. కానీ ఈ ఒక్క భారతదేశంలోనే రోగులు కనబడతారు, భోగులు కనబడతారు, యోగులు కనబడతారు. కానీ ఈ యోగులు వేరే దేశంలో ఎక్కడా కనపడరు, ఈ ఒక్క భారతదేశంలోనే కనపడతారు. కావుననే ఈ భారత భూమి తీరు ఒక విశిష్టమైన భూమి తీరుగా మనం చెప్పుకోవాలి. ప్రపంచంలో ప్రతి దేశంలోనూ రెండు రకాల మానసిక స్థితి కల వాళ్ళు కనబడతారు. పాజిటివ్, నెగటివ్, మంచి, చెడు, శత్రువులు, మిత్రులు. ఈ గుణాలు, ఈ లక్షణాలు, ఈ స్వభావాలు ప్రతి మనిషిలో ఉంటాయి. కావున ప్రతి మనిషి ఒక నీతివంతమైన, ఆదర్శవంతమైన, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలి. అప్పుడే ఆ మనిషికి ఒక గుర్తింపు లభించును. మనము రోగులుగా మరణించాలా, భోగులుగా మరణించాలా, యోగులుగా మరణించాలా అనేది వారి వారి స్వవిషయము. ఎవరైతే ఇంద్రియాల బంధనాలలో జీవిస్తారో వాళ్ళు రోగులుగాను భోగులుగాను మరణిస్తారు. ఎవరైతే ఈ ఇంద్రియాలను అధిగమించి, హృదయాన్ని అధిగమించి, మనస్సును అధిగమించి, బుద్ధిని అధిగమించి, ఆత్మను అధిగమించి, అంతరాత్మను అధిగమించి, జీవాత్మను అధిగమించి జీవిస్తారో వాళ్ళే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో తృప్తిగా, సంతృప్తిగా, ముక్తిగా, ముక్తి వైపు, విముక్తి వైపు ప్రయాణిస్తారని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.